హలో అందరికీ. దేశంలో Cyber నేరగాళ్ళ కార్యకలాపాలు రోజురోజుకు ఆందోళనకరంగా మారుతున్నాయి. ఏదో ఒక విధంగా ప్రజలను దోచుకుంటున్నారు. తాజాగా కర్ణాటక రాజధాని బెంగళూరులో ఓ మహిళ నేరగాళ్ల చేతిలో చిక్కుకుంది.
బ్యాంకు ఖాతాల్లో డబ్బులన్నీ
కోల్పోయింది. కొందరు Cyber నేరగాళ్ళు టెలికాం శాఖ అధికారులుగా నటిస్తూ డెబ్బై ఏళ్ళ సంవత్సరాలున్న లక్ష్మీ శివకుమార్ అనే వృద్ధురాలికి ఫోన్ చేశారు. తన పేరిట ఉన్న సిమ్ కార్డును ఉపయోగించి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఆ మాటలు విన్న ఆమె భయపడిపోయింది. ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులకు ఫిర్యాదు అందినట్టు Cyber క్రిమినల్స్ ఫోన్లో చెప్పారు. ఆమె సిమ్ కార్డును వాడి మనీ లాండరింగ్కి పాల్పడినట్టు చెబుతూ లక్ష్మీ శివకుమార్ బ్యాంకు ఖాతాలు, ఇన్వెస్ట్మెంట్ వివరాలు ఇవ్వాలని, లేకపోతే అరెస్టు అయ్యేందుకు సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. అంతేకాదు, ఆమెను నమ్మించేందుకు ఫేక్ ఎఫ్ఐఆర్ డాక్యుమెంట్తో పాటు ఏకంగా నకిలీ సుప్రీంకోర్టు అరెస్టు వారెంట్ పత్రాలను కూడా పంపించారు. ఇప్పుడు డబ్బు ఇవ్వాలని, దర్యాప్తు పూర్తయిన తర్వాత తిరిగి ఇచ్చేస్తామని అన్నారు. డాక్యుమెంట్లు చూసి మరింత భయపడిపోయిన ఆ వృద్ధురాలు ముందు వెనక ఆలోచించకుండా తన బ్యాంకు ఖాతా వివరాలను చెప్పేసింది. చివరికి ఆమె నుంచి లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలను మోసగాళ్ళు దోచుకున్నారు. ఆ తర్వాత వారికి వృద్ధురాలికి కనెక్షన్ తెగిపోయింది. వారు తిరిగి కాంటాక్ట్ అయ్యేందుకు ఆమె చాలాసార్లు ప్రయత్నించింది. కానీ ఫలితం దక్కలేదు. చివరికి తాను మోసపోయినట్టు తెలుసుకున్న ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇలాంటి మోసాలకు గురికాకుండా ఉండడానికి ఈ సెక్యూరిటీ టిప్స్ని అనుసరించండి. అవాంఛిత కాల్స్, మెసేజ్లు పట్ల అప్రమత్తంగా ఉండాలి. వ్యక్తిగత లేదా ఆర్థిక సమాచారం తెలియని వారితో లేదా ధృవీకరించని లింకుల ద్వారా పంచుకోవద్దు. అధికార మార్గాల ద్వారా డబ్బు లేదా వ్యక్తిగత వివరాల కోసం ఏవైనా అభ్యర్థుల ప్రామాణికతను తనిఖీ చేయండి. మాల్వేర్, ఇతర బెదిరింపుల నుంచి మిమ్మల్ని మీరు రక్షించేందుకు మీ పరికరాలలో సెక్యూరిటీ సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఎప్పటికప్పుడే అప్డేట్ చేసుకోండి. Cyber క్రైమ్స్ అవగాహన కార్యక్రమాలకు హాజరు కావడం ద్వారా తాజా Cyber నేరాలు, మోసాల గురించి తెలుసుకోండి. సున్నితమైన సమాచారాన్ని సోషల్ మీడియా వేదికలలో పంచుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అన్ని ఆన్లైన్ ఖాతాలకు బలమైన, సంక్లిష్టమైన పాస్వర్డ్స్ని ఉపయోగించండి. సాధ్యమైనప్పుడు టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ని ప్రారంభించండి. మీ బ్యాంక్ ఖాతాను క్రమం తప్పకుండా పర్యవేక్షించండి. ఏదైనా అనుమానాస్పద కార్యకలాపాలను గమనిస్తే వెంటనే నివేదించండి. అప్రమత్తగా ఉండడం ద్వారా మీరు ఆన్లైన్ మోసాల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు, డబ్బు సురక్షితంగా ఉంచుకోవచ్చు.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరింత అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.